హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy Traditional Kitchen. మరొక రెసిపీతో నేను మీ ముందరికి వచ్చేసానండి. అదేనండి ఆఫ్ఘనీ ఎగ్ మసాలా రెసిపీ. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. నార్మల్గా చేసే ఎగ్ కర్రీ కంటే కొంచెం డిఫరెంట్గా ఇది చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ, పుల్కా దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. వీటి గురించి తెలుసుకోబోయే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి వరకు చూసి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 తరిగి పెట్టుకున్న ఆనియన్స్ను అందులో యాడ్ చేసుకొని, అలాగే తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలను కూడా యాడ్ చేసుకుందాము. 8 వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో 5 గ్రీన్ చిల్లీస్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలిపి ఒక 10 జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని ఒకసారి మరలా కలిపి ఒక 5 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ అనేటివి మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా కుక్ చేసుకున్న తర్వాత వీటిని చల్లారనిచ్చి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే కుక్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాష్యూస్ను అందులో యాడ్ చేసుకొని అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా పేస్ట్ మాదిరిగా తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటన్నిటిని ఒకసారి బాగా కలిపి మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న 6 ఎగ్స్ను అందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవలసి ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని పక్కకు తీసుకుందాము. ఎగ్స్ అనేటివి ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మరొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని 1 బిర్యానీ ఆకు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 3 లవంగాలు, 1 యాలిక, అలాగే ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 మినిట్స్ వీటిని బాగా కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 tea spoon garam masala, అలాగే టేస్ట్కి సరిపడంత సాల్ట్ను యాడ్ చేసుకొని మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిలో ఉన్న ఆయిల్ బయటికి వచ్చేంత వరకు ఒక 5 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ అనేది బయటికి వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో 3 టేబుల్ స్పూన్ పెరుగును యాడ్ చేసుకుందాము. ఇలా పెరుగును యాడ్ చేసిన తర్వాత పెరుగు మరియు మసాలా అనేది బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇలా వాటర్ యాడ్ చేసి మరలా ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని కుక్ చేసుకోవాలి. ఆఫ్టర్ 3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మనకు ఈ విధంగా కుక్ అవుతుందండి. ఇలా కుక్ అవుతున్న టైంలో మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ను అందులో యాడ్ చేసుకుందాము. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవలసి ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులో half teaspoon pepper powder add చేసుకొని మరలా ఒకసారి వీటిని బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆఫ్ఘనీ ఎగ్ మసాలా కర్రీ రెడీ అయినట్లేండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా చేసే ఎగ్ కర్రీ కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడే విధంగా చాలా సింపుల్గా మరియు ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్, రోటీ, చపాతీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. వీలైతే ఒక్కసారి ఇంటి దగ్గర ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video friends. Thank you, thank you so much.